కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో, కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో, గొబ్బియ్యలో, గొబ్బియ్యలో. గొబ్బియ్యలో, గొబ్బియ్యలో, గొబ్బియ్యలో.
మంచి మర్యాదని, పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది ప్రతి
సంక్రాంతి సంబరాలను సంబరంగా జరుపుకున్నటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలతో పాటు మన ఉపాధ్యాయులు, మీ అందరికీ కూడా మరొక మారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు చీఫ్ గెస్ట్గా వచ్చేసినటువంటి మన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ నారాయణ సార్ గారికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని మనం
పీఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముందస్తుగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నందుకు అందరికీ మరొకసారి ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ముఖ్యంగా, అత్యంత గణనీయంగా జరుపుకున్నటువంటి పండుగల్లో సంక్రాంతి అనేది అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. ఎందుకంటే